Hi friends, hello everyone. మన ఛానల్లో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా TET DSC TRT ఎస్ఏకి సంబంధించినటువంటి ట్రై మెథడ్స్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేవి అందించడం జరుగుతుంది. ట్రై మెథడ్కి సంబంధించినటువంటి గణిత శాస్త్రం నుంచి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూస్తున్నాం. టాపిక్లోకి వెళ్దాం. గణితం అంటే వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ అని నిర్వచించినది ఎవరు? ఆన్సర్ చూడండి. ఆన్సర్ 4 హెర్నీ పాయింకే. ప్రతి డిగ్రీ యొక్క సైన్ కోణ విలువలను కనుక్కునే పద్ధతిని వివరించిన వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి. ఆప్షన్ 1 భాస్కరాచార్యుడు, ఆప్షన్ 2 బ్రహ్మగుప్తుడు, option C Euclid, option 4 Pythagoras. Answer is answer 1 భాస్కరాచార్యుడు. Next, సంశ్లేషణాత్మక నిర్మాణంలో ప్రక్రియలు ఉంటాయని, ప్రక్రియల ద్వారా ఫలితాలుగా స్థిరీకరించబడుటయే ద్రవ్యాత్మక నిర్మాణమని తెలిపినది ఏది? Option 1 Baining Baining, option 2 Poincare RC Sharma, option 3 Robert H MacArthur, option 4 PH Pincus JJ Schwab. Answer 4 PH Pincus JJ Schwab. Next, భౌతిక వస్తువులకు సంబంధించిన వాస్తవం ఏమిటి? ఆప్షన్ 1 యథార్థం, ఆప్షన్ 2 భావనలు, ఆప్షన్ సి సాధారణీకరణం, ఆప్షన్ 4 సిద్ధాంతాలు. ఆన్సర్ is answer 1 యథార్థం. నెక్స్ట్, వేడి చేసినప్పుడు పదార్థాలు వ్యాకోచిస్తాయి. ఆప్షన్ 1 యథార్థం, ఆప్షన్ 2 భావన, ఆప్షన్ 3 సాధారణీకరణం, ఆప్షన్ 4 సిద్ధాంతం. ఆన్సర్ is answer 1 యథార్థం. నెక్స్ట్, సంబంధం ఉన్న సత్యాల నుండి ఏర్పడినవి ఏమిటి? ఆప్షన్ 1 యథార్థాలు, ఆప్షన్ 2 భావనలు, ఆప్షన్ 3 సాధారణీకరణాలు, ఆప్షన్ 4 సిద్ధాంతాలు. ఆన్సర్ is answer 2 భావనలు. నెక్స్ట్, సత్యాల మధ్య పరస్పర సంబంధం ఏర్పరిచిన నియమబద్ధం అయిన దానిని ఏమంటారు? ఆప్షన్ 1 యథార్థం, ఆప్షన్ 2 భావన, ఆప్షన్ 3 సాధారణీకరణం, ఆప్షన్ 4 సిద్ధాంతం. ఆన్సర్ చూడండి.
ఆన్సర్ 3 సాధారణీకరణం. నెక్స్ట్, ఎక్కువ సందర్భాలలో వాస్తవమైనవి ఏమిటి? ఆప్షన్ 1 యథార్థాలు, ఆప్షన్ 2 భావనలు, ఆప్షన్ 3 సాధారణీకరణాలు, ఆప్షన్ 4 సిద్ధాంతాలు. ఆన్సర్ 3 సాధారణీకరణాలు. నెక్స్ట్, మన చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచంలో జరుగుతున్నటువంటి సంఘటనలు అలా ఎందుకు జరుగుతున్నాయో తెలుసుకోవాలని శాస్త్రజ్ఞులు చేసే ప్రయత్నాల ఫలితాలు ఏమంటారు? ఆప్షన్ 1 యథార్థాలు, ఆప్షన్ 2 భావనలు, ఆప్షన్ 3 సాధారణీకరణాలు, ఆప్షన్ 4 సిద్ధాంతాలు. ఆన్సర్ 4, ఆన్సర్ చూడండి, ఆన్సర్ 4 సిద్ధాంతాలు. నెక్స్ట్, సాక్ష్యాల ఆధారంగా పరిస్థితులను సంఘటనలను వివరించే ప్రతిపాదన ఏమిటి? ఆప్షన్ 1 యథార్థం, ఆప్షన్ 2 భావన, ఆప్షన్ 3 సాధారణీకరణం, ఆప్షన్ 4 సిద్ధాంతం. ఆన్సర్ is answer 4 సిద్ధాంతం. నెక్స్ట్, ఆర్యభట్టను నలంద విశ్వవిద్యాలయంలో కులపతిగా నియమించినది ఎవరు? ఆప్షన్ 1 చంద్రగుప్తుడు, ఆప్షన్ 2 బుద్ధగుప్తుడు, ఆప్షన్ 3 ఇంద్రగుప్తుడు, ఆప్షన్ 4 అభినవగుప్తుడు. ఆన్సర్ 2 బుద్ధగుప్తుడు. నెక్స్ట్, ఈయన ప్రకారం అభ్యసన విధానంలో బోధకుడు విద్యార్థి ఇద్దరు క్రియాత్మకంగా పాల్గొనాలని. Option 1 Socrates, option 2 Bruner, option 3 Aristotle, option 4 Plato. Answer is answer 1 Socrates. Karanakanda Khadyaka అను గ్రంథం ఏ గ్రంథానికి వ్యాఖ్యంగా రాయబడినది? ఆప్షన్ 1 ఆర్యభట్ట సిద్ధాంతం, ఆప్షన్ 2 బ్రహ్మస్ఫుట సిద్ధాంతం, ఆప్షన్ 3 Siddhanta Shiromani, option 4 data. Answer is answer 1 Aryabhata సిద్ధాంతం. నెక్స్ట్, వర్గ సమీకరణాలను సాధించగలిగే అంకగణిత జ్ఞానమును ప్రదర్శించినది? ఆప్షన్ 1 సుమేరియన్లు, ఆప్షన్ 2 బాబిలోనియన్లు, ఆప్షన్ 3 ఇటాలియన్లు, ఆప్షన్ 4 గ్రీకులు. ఆన్సర్ చూడండి, ఆన్సర్ 2 బాబిలోనియన్లు. నెక్స్ట్, విద్యార్థి రాయడం, మాట్లాడడం వంటి వాటికే కాకుండా తులనాత్మకంగా చైతన్యంగా ఆలోచిస్తాడు. విద్యార్థి అపోహాలు, ఊహాజనిత భావనల నుండి బయటపడి తెలివి పెంచుకుంటాడు అని తెలిపినది ఎవరు? Option 1 Driver Gunsons, option 1 Driver Gunson, option 2 professor Yashpal, option 3 Irashar, option 4 Andhra Pradesh రాష్ట్ర విద్యా ప్రణాళిక పత్రం. ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్, Answer 3 గిరాషార్. నెక్స్ట్, సోఫిస్ట్ పాఠశాల యొక్క ప్రధాన కేంద్రమును ఈ క్రింది వాటిలో గుర్తించండి. Option 1 London, option 2 Athens, option 3 Greece, option 4 Rome. Answer is answer 2 Athens. Next, ఒక అభివృద్ధిని అంచనా వేయాలంటే ఆ దేశంలో జరిగిన గణిత శాస్త్ర అభివృద్ధిని అంచనా వేయాలి అని చెప్పినది ఎవరు? Option 1 Napoleon, option 2 Aristotle, option 3 Socrates, option 4 భాస్కరాచార్యుడు. Answer is answer 1 Napoleon. Next, షష్ట్యాంశ పద్ధతిని పేర్కొన్నవారు ఎవరు? ఆప్షన్ 1 సుమేరియన్లు, ఆప్షన్ 2 బాబిలోనియన్లు, ఆప్షన్ 3 ఇటాలియన్లు, ఆప్షన్ 4 గ్రీకులు. ఆన్సర్ చూడండి. ఆన్సర్ 1 సుమేరియన్లు. నెక్స్ట్, సెకండ్ ఆర్డర్ రెఫరెన్స్లు శాస్త్రవేత్త ఎవరు? ఆప్షన్ 1 ఆర్యభట్ట, ఆప్షన్ 2 భాస్కరాచార్యుడు, ఆప్షన్ 3 బ్రహ్మగుప్తుడు, option 4 Euclid. Answer is answer 3 బ్రహ్మగుప్తుడు. Next, ఏకాంక భిన్నాలు మరియు దీర్ఘచతురస్ర వైశాల్యమును పేర్కొన్నవారు ఎవరు? ఆప్షన్ 1 సుమేరియన్లు, ఆప్షన్ 2 బాబిలోనియన్లు, ఆప్షన్ 3 ఇటాలియన్లు, ఆప్షన్ 4 గ్రీకులు. ఆన్సర్ is answer 1 సుమేరియన్లు. Next, సంఖ్యా విధానమును పేర్కొన్నవారు ఎవరు? ఆప్షన్ 1 సుమేరియన్లు, ఆప్షన్ 2 బాబిలోనియన్లు, ఆప్షన్ 3 ఇటాలియన్లు, ఆప్షన్ 4 గ్రీకులు. ఆన్సర్ is answer 2 బాబిలోనియన్లు. నెక్స్ట్, కరణకండ కాద్యాక అను గ్రంథమును రాసిన వ్యక్తిని ఈ క్రింది వారిలో గుర్తించండి. Option 1 Aryabhata, option 2 Brahmagupta, option 3 భాస్కరాచార్యుడు, option 4 Fermat. Answer is answer 2 Brahmagupta. Next, బ్రహ్మగుప్తుణ్ణి గణకచక్ర చూడామణి అని పేర్కొన్న వారిని క్రింది వాటిలో గుర్తించండి. ఆప్షన్ 1 భాస్కరాచార్యుడు, option 2 Aryabhata, option 3 Euclid, option 4 Fermat. Answer is answer 1 భాస్కరాచార్యుడు. Next, బ్రహ్మగుప్తుడు గణిత శాస్త్రమును ఎన్ని భాగాలుగా గుర్తించాడు? ఆప్షన్ 1 4 భాగాలుగా, ఆప్షన్ 2 5 భాగాలుగా, ఆప్షన్ 3 2 భాగాలుగా, ఆప్షన్ 4 6 భాగాలుగా. ఆన్సర్ is answer 3 2 భాగాలుగా. క్రింది వానిలో గ్రీకు గణితానికి స్థావరాలుగా పిలువబడు పాఠశాల ఏది? ఆప్షన్ 1 పైథాగరియన్ పాఠశాల, ఆప్షన్ 2 సోఫిస్ట్ పాఠశాల, ఆప్షన్ 3 అలెగ్జాండ్రియన్ పాఠశాల, ఆప్షన్ 4 పైవన్నీ.
ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్, ఆర్యభట్టీయం అను గ్రంథాన్ని రాసినది ఎవరు? Option 1 Aryabhata, option 2 బ్రహ్మగుప్తుడు, ఆప్షన్ 3 భాస్కరాచార్యుడు, option 4 Fermat. Answer is answer 1 Aryabhata. Next, అంకశ్రేణిలోని ఎన్ పదాల మొత్తానికి సూత్రాన్ని తెలియచేసిన వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి. Option 1 Aryabhata, option 2 Brahmagupta, option 3 భాస్కరాచార్యుడు, option 4 Fermat. Answer is answer 1 Aryabhata. భూమి గోళాకారంగా ఉంటుంది, అది సూర్యుని చుట్టూ తిరుగుతుంది అని తెలియజేసే వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి. Option 1 Aryabhata, option 2 Brahmagupta, option 3 భాస్కరాచార్యుడు, option 4 Fermat. Answer is answer 1 Aryabhata. Next, నేటి కంప్యూటర్లకు ఎంతో అనుభవమైన కుట్టుక పద్ధతిని ప్రతిపాదించిన వారిని ఈ క్రింది వారిలో గుర్తించండి. Option 1 Aryabhata, option 2 Brahmagupta, option 3 భాస్కరాచార్యుడు, option 4 Fermat. Answer is answer 1 Aryabhata. Next, భారతదేశం ప్రయోగించిన మొదటి అంతరిక్ష ఉపగ్రహానికి ఎవరి పేరు పెట్టారు? Option 1 Aryabhata, option 2 Brahmagupta, option 3 భాస్కరాచార్యుడు, option 4 Fermat. Answer is answer 1 Aryabhata. ఇటువంటి మరిన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సంబంధించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియో లైక్ చేయండి. Thank you friends.